బాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం ఉన్న టాప్ హీరోయిన్లలో శ్రద్దా కపూర్ ఒకరు. అందం, అభినయంతో మెప్పిస్తున్న ఈ బ్యూటీ పదహారేళ్ల వయసులోనే నటిగా తెరంగేట్రం చేసింది. కెరీర్ తొలినాళ్లలోనే బీటౌన్ స్టార్ హీరో సల్మాన్ సరసన నటించేందుకు నిరాకరించింది. కానీ ఇప్పుడు దీపికా పదుకొణె, ఆలియా భట్, షారూఖ్ ఖాన్, సల్మాన్ వంటి స్టార్ నటీనటులకు పోటీగా ఫాలోయింగ్ను సంపాదించుకుంది. ఈ బ్యూటీకి తెలుగు, హిందీ భాషల్లో అనేక మంది అభిమానులు ఉన్నారు. అయితే తొలి చిత్రంతోనే ఫ్లాప్ అందుకున్న ఈ హీరోయిన్ నిరాశ పడకుండా తన ప్రతిభతో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతోంది. అయితే ఈ బ్యూటీ కెరీర్ బిగినింగ్కు ముందు ఓ కాఫీ షాప్లో పనిచేసిందనే న్యూస్ ఇప్పుడు బయటికి వచ్చింది. అందరినీ షాక్ అయ్యేలా కూడా చేస్తోంది. ఎస్, ఇప్పుడు బాలీవుడ్లో స్టార్గా దూసుకుపోతున్న శ్రద్దా కపూర్ ఒకప్పుడు చదువుకుంటూనే కాఫీ షాప్లో వర్క్ చేసిందట. అటు చదువు, ఇటు పనిని రెండింటిని హ్యాండిల్ చేస్తూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొందట. బాలీవుడ్ స్టార్ విలన్ శక్తి కపూర్ కూతురు అయినప్పటికీ శ్రద్ధ తన కష్టంతోనే పైకి రావాలనుకుంది. అందుకోసం చదువుకుంటూనే కాఫీ షాప్లో పనిచేసింది. ఆ తర్వాత Salman Khan's Lucky No Time for Love సినిమాలో ఆఫర్ వచ్చినా తాను నటిగా సిద్ధం కాలేదని ఆ ఆఫర్ను సున్నితంగా రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత ఏడాదికి తీన్ పత్తి సినిమాతో హీరోయిన్గా బాలీవుడ్లో అడుగుపెట్టింది. కానీ ఆ సినిమా డిజాస్టర్ అవడంతో ఆ తర్వాత వచ్చిన లవ్ కా the end cinema కూడా అలా వచ్చి ఇలా వెళ్ళిపోవడంతో డీలా పడిపోకుండా మరో అవకాశం కోసం ట్రై చేసింది. ఆ క్రమంలోనే వచ్చిన Aashiqui two cinema super duper hit అవడంతో తిరుగు లేకుండా తన ఫిల్మ్ జర్నీని ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తూనే ఉంది శ్రద్దా కపూర్.